క్రిస్మస్ వేడుకలు పురస్కరించుకుని పిఠాపురం జగ్గయ్య చెరువు కాలనీలో క్రైస్ట్ ఎవాంజినల్ లూథరన్ మినిస్ట్రీస్ లూథరన్ బైబిల్ శిక్షణ కళాశాల ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. పాస్టర్ శామ్యూల్ కుమార్, జనసేన నాయకుడు బాలిపల్లి రాంబాబు చేతుల మీదుగా నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం మహారాజా కుమారుడు రామరత్నారావు, బండి రవి తదితరులు పాల్గొన్నారు.
కాలనీలో మన గొడవ సెంటర్లో ఉన్న చర్చిలో శామ్యూల్ పాస్టర్ గారి ఆధ్వర్యంలో లోదరి మినిస్ట్రీ వారు ఒక యాభై మంది నిరుపేదలకు పది కేజీల రైస్ మూట, ఒక కేజీ ఆయిల్, కేజీ కందిపప్పు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పాస్టర్ గారు ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు ముందు నుంచి కూడా ప్రతి పేదవారిని గుర్తించి వాళ్ళకి ఏదైతే నిత్యావసర వస్తువులు ఉంటాయో లేకపోతే వస్త్రాలు ఉంటాయో అన్నీ కూడా వాళ్ళని సంఘ సభ్యులందరికీ మరియు ఇతరుల కూడా పిలిచి ఆయన ప్రతి సంవత్సరం ఇలా ఇవ్వడం జరుగుతుంది. వారికి మా పెద్ద జగ్గయ్య చెరువు ప్రజల తరఫున, ఈ సంఘ సభ్యుల తరఫున ఫ్యామిలీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. ఈ సమయంలో మరి రైసు, ఆయిల్ ప్యాకెట్, పప్పు దినుసులు కొన్ని ప్యాకేజీ మాకు క్రైస్ట్ ఎవాంజలికల్ లూథరన్ మినిస్ట్రీ, నేను బైబిల్ తరబీదు పొందిన కళాశాల యందు ఈ మొంథా తుఫాను ద్వారా కొంతమంది నష్టపోయారు. మరి ఈ యొక్క బిడ్డలకు, ప్రజలకు మరి కొద్దిగా ఉపశమనం కలగాలని మరి ఈ బైబిల్ కళాశాల సిఈఎల్ఎం క్రైస్ట్ ఎవాంజలికల్ లూథరన్ మినిస్ట్రీ వారు మాకు సహాయం చేశారు. ఉచితముగా ప్రభు ప్రేమను, యేసు ప్రేమను, యేసు రక్షణ మాకు చూపించారు. వారిని ఇదిగో ఈ సమయంలో నాయకులు బాలిపల్లి రాంబాబు గారు మరియు ప్రియతమ నాయకులు ఆ, రవి గారు మరి పిఠా.